Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మీ ముందుకు సేల్కు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి టాటా ఇంట్రా v50. దీని మోడల్ పరంగా వచ్చేసి 2024 మోడల్, 9 మంత్స్ వెహికల్ అని ఓనర్ గారు చెప్తున్నారు. 3 నెలలు ఇన్సూరెన్స్, సంవత్సరం 3 నెలలు ఎఫ్సి ఉంది. టైర్లు వచ్చేసి 60-70% టైర్లు ఉంటాయి. రీడింగ్ వచ్చేసి 21,000 రీడింగ్ తిరిగింది. బండి మీద ఎలాంటి లోను లేదు. ఈ వెహికల్ రికార్డు పరంగా ఆల్ పార్ట్స్, టైర్లు 60-70% ఉన్నాయి. బండి అన్టచ్ వెహికల్, నాన్ అన్టచ్ వెహికల్. దీని ఓనర్ గారు బండికి ఎలాంటి రిపేర్ లేవని చెప్తున్నారు. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరు దగ్గర దువ్వూరులో ఉంది. టైటిల్లోనూ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ఓనర్ ఫోన్ చేసి మాట్లాడుకోండి. దయచేసి ఫోటో అడగదండి, వీడియో ఉంది, నీట్గా చూసుకోండి. దీనికి ప్రైస్ వచ్చేసి 8,90,000 చెప్తున్నారు ఓనర్ గారు. ఓనర్తో మీరు మాట్లాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా చూడండి. మోడల్ వచ్చేసి 2024, 3 నెలలు ఇన్సూరెన్స్, సంవత్సరం 3 నెలలు ఎఫ్సి ఉంది. రీడింగ్ వచ్చేసి 21,000 రీడింగ్ తిరిగింది. బండి అన్టచ్ వెహికల్, ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ ఏమీ కాలేదు, ఒరిజినల్ వెహికల్ అని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ కావాలనుకుంటే కనుక ఓనర్ గారి నెంబర్కు ఫోన్ చేయండి. ఓనర్ గారి నెంబర్ ఇస్తాను టైటిల్లో, డిస్క్రిప్షన్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరు దగ్గర దువ్వూరులో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైంపాస్ కాల్ చేయదండి ప్లీజ్. టైంపాస్ కాల్ చేయదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రేటుకి అందుకు ఓకే అనుకుంటే కాల్ చేయండి ఓనర్ గారికి. దయచేసి కోరుతున్నాను, టైంపాస్ కాల్స్ మాత్రం చేయదండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ టైటిల్లోను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓనర్కే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఓకేనా friends, bye friends. Okay friends.
ये रोशनी, ये रोशनी।